Friends, welcome back to our channel SSR collection Guntur అండి. సో ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి కిడ్స్ గర్ల్స్ అండి. సో లాస్ట్ టైం మనం పెట్టినప్పుడు మేడం 6 ఇయర్స్ నుంచి పెట్టండి అని అడిగారు కదా. సో మనం అయితే తీసుకొని వచ్చామండి కిడ్స్ గర్ల్స్ కలెక్షన్ అండి. సో దసరా ఫెస్టివల్కి అయితే మనకి స్టాక్ అయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఈ వీడియోలో కూడా మీకు హోల్సేల్ రేటు అలాగే రిటైల్ రేట్ అయితే ఉంటుందండి. సో ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే మీరు తీసుకోవచ్చండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది ప్యూర్ జార్జెట్ అండి. సో అలాగే ఇది మొత్తం కూడా మనకి క్రషింగ్ అయితే ఇచ్చేసారండి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇలాగా స్టోన్ వర్క్ అనేది అయితే రన్ అయింది. సో యోక్ పార్ట్ దగ్గర చూసుకుంటే మొత్తం కూడా మనకి ఇలాగా ఫ్లవర్ బంచెస్తో వర్క్ అయితే ఇచ్చారండి. సో అలాగే స్టోన్ వర్క్, తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి చైన్ వర్క్ కూడా ఇచ్చారు. సో చాలా అంటే చాలా బాగుందండి. సో హ్యాండ్స్ కూడా మనకి స్టెప్స్తో ఇచ్చే స్టెప్స్ హ్యాండ్స్ అయితే ఇచ్చారండి. సో అలాగే హిప్ బెల్ట్ దగ్గర వచ్చేసి అటాచ్మెంట్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇన్నర్ వచ్చేసి మనకి కాటన్ లైనింగ్ అలాగే సాటిన్ లైనింగ్ అయితే ఇచ్చారు. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ప్యూర్ జార్జెట్ అండి. పిల్లలు కూడా చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. సో ఇదే డిజైన్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి లెగ్గిన్ అండి. సో ఇవన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్ అయితే ఇచ్చేసారండి. 6 ఇయర్స్ గర్ల్స్ కండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇందులో కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా, సో అవి అయితే నేను చూపిస్తాను ఫస్ట్. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది గ్రే కలర్ అండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి కనకాంబరం కలర్, నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మనకి గ్రే కలర్ అండి. సో చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది సపోటా కలర్ అండి. సో చాలా అంటే చాలా బాగున్నాయి, విత్ లెగ్గిన్ కూడా ఉంటుందండి. సో హోల్సేల్ ప్రైస్ వచ్చేసి మీకు ఇది 300 అండి. రిటైల్ ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ అండి, 6 ఇయర్స్ గర్ల్స్వి. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి అన్నీ కూడా మనకి ఫెస్టివల్ కలెక్షనే అండి. చాలా బాగుంటుంది. ఫుల్ మనకి వర్క్ అయితే ఇచ్చేసారండి. టాప్ మొత్తం కూడా మనకి ఇలాగ థ్రెడ్ వర్క్ అలాగే స్టోన్ వర్క్ అయితే ఇచ్చేసారు. సో నెక్ దగ్గర కూడా మనకి ఫుల్ మనకి సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారండి. సో హ్యాండ్స్ దగ్గర కూడా అలాగే ఇచ్చారు. సో చాలా అంటే చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా మనకి. సో ఇది వచ్చేసి మనకి గరారా స్టైల్ అయితే వస్తుందండి. సో ఒకసారి ప్యాంట్ కూడా ఉంది, అది కూడా నేను చూపిస్తాను. సో ప్యాంట్ కూడా మనకి ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉండబోతున్నామండి. సో ఇందులో వచ్చేసి మీకు 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి maroon red colour. So next one వచ్చేసి మనకి రామా గ్రీన్ కలర్ అండి. సో ఇంకొక పీస్ కూడా ఉంది, అదేంటంటే స్కర్ట్ టైప్లో అయితే వస్తుందండి. కాస్ట్ అయితే సేమ్ ఉంటుంది, ఏజ్ కూడా ఒకటే అండి. సో ఇది వచ్చేసి 5-6 ఇయర్స్ కండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది స్కర్ట్ టైప్. సో ఫుల్ మనకి ఇక్కడ లేస్, స్టోన్ వర్క్ లేస్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో టాప్ వచ్చేసి మనకి ఇలాగా ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో కలర్ కూడా చాలా బాగుందండి. సో నిండు చామంతి కలర్ అయితే ఇచ్చేసారు. కాస్ట్ వచ్చేసి మీకు హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 350 రూపీస్, రిటైల్ ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ అండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. 5-6 ఇయర్స్ గర్ల్స్వి.
సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి పార్టీ వేర్ అండి. దగ్గరలో మనకి దసరా ఫెస్టివల్ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో ఇది వచ్చేసి మీకు 6-7 ఇయర్స్ గర్ల్స్ అండి. సో నెట్టెడ్ స్కర్ట్ టైప్ అయితే వస్తుంది మనకి. మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుంది. సో ఇలాగ మనకి స్టెప్స్ వైజ్గా అయితే ఇచ్చేసారండి. ఇన్నర్ వచ్చేసి మనకి లైనింగ్ కూడా ఇచ్చేసారు. అలాగే can can కూడా ప్రొవైడ్ చేశారండి. చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో అలాగే నాట్స్ వేసుకోవడానికి మనకి థ్రెడ్స్ కూడా ఇచ్చేసారండి. సో ఇది వచ్చేసి మనకి టాప్ అండి. సో చాలా అంటే చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. ఇది మొత్తం కూడా మనకి వీవింగ్లో వచ్చింది, పోయేదైతే ఏముండదు. సో చాలా బాగుంది. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగ ఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. సో ఇన్నర్ వచ్చేసి మీకు లైనింగ్ కూడా ఉంటుంది. సో చాలా స్మూత్గా ఉంటుందండి. సో ఇక్కడ మనకి హార్లిక్స్ కలర్ అనేది కామన్గా ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి టాప్ కలర్ అయితే మారిపోతూ ఉంటుందండి, maroon red colour. Next one వచ్చేసి మనకి ఇది వైలెట్ కలర్ అండి. సో 2 పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. సో హోల్సేల్గా వచ్చేసి మీకు 3 రూపీస్ అండి. సింగిల్ తీసుకునే వాళ్ళకి వచ్చేసి 600 అండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి, మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి కొంచెం పెద్ద పాపలు అండి. సో అంటే 7-8 ఇయర్స్ గర్ల్స్వి. సో ఇది మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ అండి. సో చాలా బాగుంటుంది. సో చాలా షైనింగ్గా కూడా ఉందండి. సో నెక్ దగ్గర మొత్తం కూడా యోక్ పార్ట్ దగ్గర ఫుల్ మనకి వర్క్ అయితే ఇచ్చేసారండి. హిప్ బెల్ట్ దగ్గర కూడా మనకి ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారు. అలాగే ఇక్కడ వచ్చేసి 2 యాక్సెసరీ కూడా ప్రొవైడ్ చేశారండి. చాలా స్మూత్గా ఉంది. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగా బెల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. సో బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ డిజైన్ అయితే రన్ అవుతుందండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇన్నర్ వచ్చేసి మనకి క్యాన్ అలాగే కాటన్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో అలాగే దుప్పటా కూడా ఉంది. ఇది వచ్చేసి మీకు 3 పీస్ సెట్ అండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఇది వచ్చేసి మనకి లెగ్గిన్. సో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. సో ఇందులో కలర్స్ ఉన్నాయి. సో అవి కూడా నేను చూపిస్తూ ఉంటాను. సో మన నెక్స్ట్ కలర్ వచ్చేసి పెసర గ్రీన్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి డార్క్ వైన్ కలర్. సో టోటల్గా 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకి వచ్చేసి మీకు హోల్సేల్ ప్రైస్ అండి. సో సింగిల్ తీసుకున్న వాళ్ళకి వచ్చేసి 700, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. 7-8 ఇయర్స్ గర్ల్స్ అండి. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి పెద్ద పాపలు అండి, 11-12 ఇయర్స్వి. సో చాలా బాగుంటుందండి. ఇది మొత్తం కూడా మనకి వీవింగ్లో వచ్చింది. ఇది మొత్తం కూడా మనకి జెరీ వీవింగ్ అండి. సో చాలా బాగుంటుంది. సో చాలా స్మూత్గా కూడా ఉంటుంది. సో యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి ఇలాగా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. డిజైన్ అయితే చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగా హాఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. హిప్ బెల్ట్ దగ్గర వచ్చేసి మనకి యాక్సెసరీ కూడా ప్రొవైడ్ చేశారండి. సో చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. 11-12 ఇయర్స్ గర్ల్స్ అండి. సో హోల్సేల్గా వచ్చేసి 750 రూపీస్. మీకు రిటైల్ కావాలంటే 800 రూపీస్ అండి. మంచి రీజనబుల్ ప్రైస్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. విత్ లెగ్గిన్ కూడా ఉంటుంది. సో ఇందులో వచ్చేసి మీకు 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అనదర్ కలర్ వచ్చేసి మనకి ఇది గోల్డ్ కలరు. సో 2 పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.